భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. గత కొన్ని గంటల్లో పాకిస్తాన్ జరిపిన మిసైల్ డ్రోన్ దాడులకి భారత్ ఎంత ధీటుగా బదులిచ్చిందో మనం చూస్తున్నాం. స్క్రీన్ పైన దృశ్యాల్లో మీకు మొత్తం ఎనిమిది బాక్సుల్లో అక్కడ సిచ్యువేషన్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇళ్లు ధ్వంసమైపోయాయి, బుల్లెట్ దిగిన స్పాట్స్ కూడా మనం గమనించవచ్చు. అలాగే శిథిలమైపోయిన ఇంటికి సంబంధించిన దృశ్యాలు, చెల్లా చెదురుగా పడున్న వస్తువులు, ఖాళీ చేసిన ఇళ్లు, ధ్వంసమైన వాహనాలు, పూర్తిగా ఒక చిన్న భిన్నమైపోయిన వాతావరణాన్ని మనం చూస్తున్నాం. ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ సేఫ్ ప్లేసెస్ కి తరలి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే కొంతమంది వాళ్ళకి దగ్గరలో ఉన్న బంకర్స్ లో తలదాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం ఎక్కడ చూసినా కూడా యుద్ధ పరిస్థితులే బోర్డర్ లో మనకు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి దాడుల్లో ఏ విధంగా ప్రాంతాలు చిన్న భిన్నమైపోయాయో మనం ఒక్కసారి చూడొచ్చు. ఇక్కడ ఫస్ట్ బాక్స్ లో ధ్వంసమైపోయిన ఇంటికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆ ధ్వంసమైపోయిన ఇళ్లలోంచే అరకొర మిగిలిన సామాన్లని జనం తీసుకుని వెళుతూ ఉన్న దృశ్యాలవి. ఇక బుల్లెట్ దిగిన స్పాట్ ఒక షాప్ షట్టర్ లా కనిపిస్తోంది మనకది, దానికి సంబంధించి దృశ్యం అది. బుల్లెట్స్ లోపలికి ఎలా దూసుకు వెళ్ళిపోయినాయి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక శిథిలమైపోయిన ఇల్లు, కనీసం ఇంటి ఆనవాళ్లు కూడా మనకు ఎక్కడా కనిపించని పరిస్థితి నెలకొంది. కంప్లీట్ గా భూస్థాపితం అయిపోయింది మిసైల్ దాడికి. ఇక చెల్లా చెదురుగా పడిపోయిన వస్తువులు పక్కన బాక్స్ లో చూడొచ్చు. లోపలికి బుల్లెట్స్ దూసుకొచ్చాయి, డోర్స్ విరిగిపోయాయి, అద్దాలు పగిలిపోయాయి, లోపలున్న సామాన్లన్నీ కూడా చెల్లా చెదరైపోయి కొన్ని పగిలిపోయి రకరకాలుగా అక్కడ వాతావరణం మనకు కనిపిస్తోంది. అలాగే ఇక ఇంకొక బాక్స్ చూస్తే ఖాళీ ఇల్లు. ఎస్, ఇక్కడ ప్రజలు అక్కడ వస్తున్న బాంబు శబ్దాలకి ఇంట్లోకి గుళ్ళు దూసుకొస్తూ ఉండడంతో భయభ్రాంతులకు లోనే ఆ ప్రాంతాలన్నీ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. అవి ఖాళీ ఇల్లు. ఇక వాహనాలు ధ్వంసమైపోయిన ఘటన కూడా మనం చూడొచ్చు. ఇది యూరి సెక్టార్ లో నిన్న జరిగిన మోటార్ షెల్స్ దాడిలో ఇలా వాహనాలు ధ్వంసమయ్యాయి. కొన్ని ఇళ్లు కూడా ధ్వంసమైపోయిన సిచ్యువేషన్, ఒక పౌరుడు కూడా అక్కడ మరణించాడు. ఇక చూడండి, ఇక్కడ యూరి సెక్టార్ కి సంబంధించిన దృశ్యం ఇది కూడా కంప్లీట్ గా చిన్నాభిన్నం అయిపోయిన వాతావరణం, ఎక్కడ ఏమి కూడా మిగలేదు. పూర్తిగా ఇల్లు ధ్వంసం అయిపోతే అక్కడి నుంచి ఆ ఉన్న సామాన్లు పట్టుకుని వేరే ప్రాంతాలకి, సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళిపోయే ప్రయత్నం అక్కడ ప్రజలు చేస్తున్నారు. పూర్తిగా భయాందోళనలు నెలకొన్నాయి ప్రజల్లో. ఎక్కడ చూసినా కూడా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయే సిచ్యువేషన్ కనిపిస్తోంది. అలాగే దగ్గరలో వాళ్ళకి బంకర్స్ ఏవైనా అందుబాటులో ఉంటే బంకర్లలో వెళ్లి తలదాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. లేదు సురక్షిత ప్రాంతాలకి మీరు తరలి వెళ్ళండి అని గవర్నమెంట్ ఇచ్చిన షెల్టర్స్ ఏవైనా ఉంటే అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. దానికి సంబంధించి కంప్లీట్ గా అక్కడున్న సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాం.